శ్రోతలకు kadhaLahariకి స్వాగతం. ఈరోజు మీ ముందుకు తీసుకురాబోయేది ఒక సింహం పులి కథ. ఒక అడవిలో ఒక సింహం ఒక పులి ఎంతో స్నేహంగా ఉండేవి. అవి రెండు ఉదయాన్నే జంతువుల వేటకు అడవిలోకి వెళ్ళి దొరికిన ఆహారాన్ని అవి రెండూ సమానంగా పంచుకొని తినేవి. అది మండు వేసవికాలం, తీవ్రంగా ఎండ కాస్తోంది. ఆ సమయంలో బాగా దాహమేసి సింహం పులి ఒకేసారి ఒక చెరువు దగ్గరకు నీళ్లు తాగడానికి వెళ్ళాయి. మొదట నేను తాగాలనంది సింహం. కాదు, నేనే మొదట తాగాలనంది పులి. అంతే పంతంగా. ఇకనే నీళ్ల కోసం ఆ రెండు జంతువులు స్నేహాన్ని మరిచి పోట్లాడుకోవడం మొదలుపెట్టాయి. క్రమంగా ఆ పోట్లాట కాస్త పెద్దదైంది. ఒకదాన్నొకటి చంపుకోవాలని ఘోరంగా యుద్ధం చేస్తున్నాయి. ఇది గమనించి కొన్ని కాకులు గద్దలు అక్కడ పోగయ్యాయి. ఆ రెండు జంతువులలో ఏది చనిపోతే దాన్ని తినేయాలని ఒక కాచుక్కూర్చున్నాయి. కొంతసేపటికి సింహం పులి ఒక క్షణం పోట్లాటాపి చుట్టూ చూశాయి. చుట్టూ మోగున్న కాకులు గద్దలు వాటి కంటపడ్డాయి. అవి అలా ఎందుకు కూర్చున్నాయో రెండిటికి అర్థమైంది. మనలో ఎవరో ఒకళ్ళు చస్తే తినేయాలని కాచు కూర్చున్నాయి. అనవసరంగా మనం చచ్చి కాకులకి గద్దలకి ఆహారం అయ్యే కంటే మనిద్దరం స్నేహంగా ఉండి దొరికింది పంచుకుని తినడం మేలని అవి రెండు ఒకదానితో ఒకటి పోట్లాట మానుకున్నాయి. పిల్లి పిల్లి కొట్టుకుంటే కోతొచ్చి రొట్టెత్తుకుపోయిందని ఉత్తినే మన పెద్దవాళ్ళు అనలేదు. ఆ మాట ఈ కథ ద్వారా మనకి అర్థమవుతుంది. ఈ రోజుకి ఈ కథతో ముగిద్దామండి. తిరిగి ఇంకొక కథతో కలుద్దాం.